హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చానండి. సో ఈ ప్రాజెక్ట్ వచ్చి తాడేపల్లి ఏరియాలో ఉంటుందండి. సో కేవలం ₹1,00,000 కడితే చాలు, మీకు 100% బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఇది 3 BHK flats అండి. మీరు చూస్తుంది Vijayawada Guntur నేషనల్ హైవే. ఎగ్జాక్ట్గా నేను ఇది తాడేపల్లి ఏరియాలో ఉన్నాను. AIIMS Hospital అండి. మీరు చూస్తుంది ఈ ఏరియాలో AIIMS Hospital ఉంటుంది. ఈ కొండ పక్క నుంచే మనకి E13 అని ఒక నేషనల్ హైవే, ఈ హైవేకి కలుపుతున్నారు. అంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళిపోవచ్చు. సో అమరావతికి చాలా నియర్ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ నుంచి హైవే నుంచి కేవలం ఒక 1 km డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. ఒకసారి అపార్ట్మెంట్ చూపిస్తాను, ఒకసారి వీడియో చివరి వరకు చూడండి.
ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నానండి. మీరు చూస్తున్న అపార్ట్మెంట్ 5 ఫ్లోర్స్, టోటల్ అన్ని 3 BHK వస్తాయండి. సో ఎంట్రన్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి లోపలికి. ఇది వచ్చి ఆర్చ్ అండి. సో మీరు చూడొచ్చు, సరౌండింగ్స్ అన్ని అపార్ట్మెంట్స్ హై రైజ్ ఉన్నాయి చూడండి, అన్నీ కంప్లీటెడ్. మీరు చూస్తుందంతా పార్కింగ్ ఏరియా అండి.
ఇప్పుడు అండి.
సో చాలా స్పేషియస్గా వస్తుంది కార్ పార్కింగ్ కూడా. సో ఇదంతా కారిడార్ వస్తుంది. కారిడార్ కూడా మంచి స్పేషియస్గా ఉంది. ఇదంతా టాట్ లాట్ వస్తుంది. సో ప్రతి ఫ్లాట్కి చాలా స్పేషియస్గా వదలటం జరిగింది. ఇదంతా లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది కూడా స్టేర్ కేస్ అండి. ఇదేమో కారిడార్ వస్తుందండి, కామన్ కారిడారు. ఇది కూడా మీకు చాలా స్పేషియస్గా ఉంటుంది. సో ఫ్లాట్కి ఫ్లాట్ కూడా ఆల్మోస్ట్ 6 ఫీట్ డిఫరెన్స్ ఉంటుంది చూడండి. ఇదిగోండి, చాలా స్పేషియస్గా చాలా ఇండివిజువల్ ఫ్లాట్స్ లాగా ఉంటాయి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ అంటే బ్లాక్ గ్రానైట్ ఇవ్వటం జరిగింది. చూస్తే ఇదంతా హాలు అండ్ డైనింగ్ ఏరియా వస్తుంది. ఇదంతా కిచెన్ ఏరియా, తర్వాత వాష్ ఏరియా వస్తుంది. మొత్తం అంతా గ్రానైట్ ఇచ్చేసారండి. అంటే చూడొచ్చు, చాలా క్వాలిటీతో ఉన్నాయి. మొత్తం అంతా సీలింగ్ ఉంది. ఇదేమో సిట్ అవుట్ వస్తుంది, వాష్ ఏరియా వస్తుంది, బాల్కనీ టైప్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము, దానికి అటాచ్ బాత్రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూము, దీనికంటే అటాచ్ బాత్రూమ్ వస్తుంది. తర్వాత ఇది ఒక మాస్టర్ బెడ్రూము, దీనికి కూడా ఇలా అటాచ్ బాత్రూమ్ వస్తుంది.
సో ఇదంతా 1600 SFTతో ఉన్న 3 BHK అండి. సో మీకు ఆపోజిట్ ఇలాగా వస్తుంది. కొన్ని ఫ్లాట్స్ అన్ని 3 BHK 1600, 19, 2000 SFTతో ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. సో కేవలం ₹1,00,000 కడితే చాలు, మీకు 100% బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు IT returns, tax files ఉంటే టోటల్ బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తారు. మీకు పొజిషన్ కూడా ఇంకా 3 మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి మీకు KL university కూడా దగ్గరేనండి. ఒక 3 km డిస్టెన్స్లో KL university ఉంటుంది. DGP ఆఫీస్కి ఆపోజిట్ ఉంటుందండి. అమరావతికి కూడా చాలా నియర్గా వెళ్ళిపోవచ్చు. ఎవరైతే ఎక్కువ లోన్ కావాలి అనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్ అండి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎగ్జాక్ట్గా ఈ ఫ్లాట్లన్నీ చూపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి and please subscribe Telugu States Real Estate channel. Thank you, thank you all.